ముందు వీడియోలో చెప్పాను కదా నేను, ఒక ఆవిడ వల్ల నేను చాలా బాధపడ్డాను అని చెప్పేసి. ఆవిడ బ్లౌజెస్, ఆవిడ శారీస్ ఇక్కడ షేర్ చేస్తున్నాను. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడు అంతా సెట్ అయిపోయింది. ఇంకా నా వర్క్ లెక్క అయితే నేను కంటిన్యూ అయిపోయాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా బ్లౌజెస్ అన్నీ మొత్తం ఎయిట్ బ్లౌజెస్ అయితే ఇచ్చారు. క్లాత్ అసలు triple X L or four X L అని చెప్పాలి. ఫోర్ ఎక్స్ఎల్ఏ ఆమె సైజ్ అయితే నాకు తెలిసి. చాలా లావుందండి. లాస్ట్లో నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఆవిడ ఆల్తికి ఇచ్చిన బ్లౌజు అసలు ఇంత పెద్ద సైజ్ బ్లౌజ్ నేను అసలు ఎప్పుడు కుట్టలేదు ఇన్ని ఇయర్స్లో. నా మ్యారేజ్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అయింది, నైన్ ఇయర్స్, అలాగే అంతకుముందు ఒక త్రీ ఇయర్స్ అనమాట. మొత్తం nine or nine three twelve years నా ఎక్స్పీరియన్స్లో ఈ సైజ్ బ్లౌజ్ ఎప్పుడు స్టిచ్ చేయలేదు. దీనికన్నా కొద్దిగా చిన్న సైజ్ అయితే, అంటే ఈ బ్లౌజ్ కన్నా మెజర్మెంట్స్ కొద్దిగా చిన్న బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. రిషి వాళ్ళ మేడంది అయితే స్టిచ్ చేశానండి. దానికి కూడా నేను కంగారు పడలేదు. ఈ బ్లౌజ్కి అయితే కంగారు పడ్డాను నిజంగానే. అసలు ఆవిడ ఇచ్చిన బ్లౌజ్ జారిపోయిన అంటే అంటే వాష్ తర్వాత ఒకలాగా ఉంటుంది, కొత్త బ్లౌజెస్ ఒకలాగా ఉంటాయండి. లైనింగ్ బ్లౌజెస్లో పెద్ద వేరియేషన్ ఉండదన్నమాట. ఇవి టూ వైట్వి ఇవన్నీ ఏంటంటే వేరియేషన్ చాలా వస్తుంది, బ్లౌజ్ సాగిపోతుంది. ఇలా చూసారు కదా, ఇంత ఉందన్నమాట తన నడుము. ఈ బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేశాను. టూ బ్లౌజెస్ అయితే ఫస్ట్ కంగారుగా స్టిచ్ చేశాను, కానీ తర్వాత సెట్ అయిపోయింది. మిగతా ఆరు కూడా ఈజీగానే స్టిచ్ చేసేసాను. మొత్తానికి బ్లౌజెస్ నిన్న ఆఫ్టర్నూన్ తీసుకొని వెళ్ళారనమాట. మండే కావాలన్నారు తను. మండే ఈవినింగ్ నేను ఖచ్చితంగా వస్తాను, నాకు అప్పటికి కావాలి అని చెప్పేసి అడిగారు. ఫ్రైడే వచ్చారండి. చాలా కోపం వచ్చింది. ఆవిడ వచ్చుంటే చెప్పేదాన్ని, వాళ్ళ కొడుకుని పంపించింది అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి మనకు రావాల్సిన అమౌంట్ మనం ఇప్పించేసుకొని, పెద్ద సైజ్ కదా అండి, కొద్దిగా ఎక్కువ అమౌంట్ ఛార్జ్ చేయాల్సిందని చెప్పేసి పక్కన అక్క అనింది, మా ఆయన కూడా అన్నారు. ఇంకా పోనీలేండి, అక్కడికి నేను ఈ బ్లౌజెస్కి ఓవర్లాక్ చేయలేదన్నమాట, నార్మల్గా స్టిచ్ చేసేసాను. ఇంకా చూసారు కదా ఎంత సైజు. ఇంకా ఈ శారీస్లో కూడా ఇంకొకటి ఉందన్నమాట. మొత్తము సిక్స్ శారీస్ అయితే ఇచ్చారు. సిక్స్ శారీస్లో త్రీ శారీస్ వచ్చేసి పవిట కొంగు ఉంటుంది కదా అండి, ఆ సైడ్ బ్లౌజ్ పీసెస్ వచ్చాయి. ఈవిడ సపరేట్ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయించుకున్నారు కదా, ఆ సైడ్ బ్లౌజ్ పీసెస్ని తీసి కట్టు చెంగు సైడ్ జాయింట్ చేయాలి. ఇది పెద్ద పని అయిపోయింది. త్రీ శారీస్కి వేసాను, హండ్రెడ్ రూపీస్ అయితే చార్జ్ చేశాను అనమాట. ఈ శారీ ఈ శారీకి ఏం రాలేదండి. ఇంతకుముందు నేను ఫస్ట్ టూ శారీస్ చూపించాను కదా, ఆ టూ శారీస్ ఇంకొక శారీ ఉందనమాట. వాటికి బ్లౌజ్ పీసెస్ ఏంటంటే పైట కొంగు దగ్గర వచ్చాయి, వాటిని తీసి యువతలకు జాయింట్ చేశాను.
చూసారు కదా, శారీకి ఫాల్స్లు అన్నీ కూడా అయిపోయాయండి. చాలా కోపం వచ్చింది నిజంగానే. అసలు చెప్పేటప్పుడు ఇచ్చేటప్పుడు ఎంత బాగా చెప్పి తీ ఇస్తారో, నేను పలానా టయానికి వస్తాను, నాకు పలానా టయానికి కావాలి అని చెప్పేసి, ఆ టైం వచ్చేసరికి రారు. అదే ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఈ శారీ అండి. ఈ శారీకి కూడా నేను అటు సైడ్ జాయింట్ చేశాను అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా నేను డిజైనర్ బ్లౌజెస్ అయితే పెట్టదలుచుకోలేదు. ఎందుకు అంటే వాటికి వ్యూస్ వస్తున్నాయి కానీ వీటికి పడిపోతున్నాయి అనమాట. నేను ఏదైతే ఒరిజినల్గా ఈ వీడియోస్ పెడుతున్నానో వీటికి వ్యూస్ పడిపోతున్నాయి. ఇంకా నాకు అనిపించింది ఇంకా ఆ వీడియోస్ పెట్టకూడదు అని చెప్పేసి. చూసారు కదా, ఈ విధంగా బ్లౌజ్ పీస్ అండి ఇతలది ఈ విధంగా జాయింట్ చేశాను అనమాట త్రీ శారీస్కి. కమెంట్స్ దగ్గర సైడ్కి జరిపారంటే యాడ్ ఏ కామెంట్ అని ఉంటుందండి. మన ఛానల్లో వీడియో చూస్తున్నప్పుడు కింద కమెంట్ చేయడానికి కామెంట్ బాక్స్ ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా స్వైప్ చేశారంటే, అంటే ఎడమ వైపుకు జరిపారంటే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది అనమాట. దాన్ని క్లిక్ చేయండి, వన్ ఫార్టీ పాయింట్స్ యాడ్ అవుతాయి అనమాట. అంటే మీకు మనీ కట్ అవ్వడం కానీ అలా ఏం జరగదండి. అది అలా మనం యాడ్ చేసామంటే పాయింట్స్ మన వీడియో ఇంకొందరికి సజెస్ట్ అవుతుందన్నమాట. అంటే ఇంకొందరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది కొత్త ఆప్షన్ అయితే వచ్చిందండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా హైప్ అనే బటన్ని క్లిక్ చేయండి. హైప్ అనే దాన్ని ప్లీజ్ అండి అస్సలు మిస్ అవ్వకండి. లైక్ చేయండి, కమెంట్ చేయండి. అంటే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఇంకా ఏ విధంగా వీడియోస్ చేస్తే బాగుంటుంది అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఇంకా ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి మనకి, దాంట్లో రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి అనుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం నుంచి అంటే దాని తర్వాత నుంచి ఈ శ్రావణ మాసంలోనే ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో స్టార్ట్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్ అయితే ఉంది, దాన్ని ఫాలో అయితే చేయండి. ప్రసన్న క్రియేషన్స్ అని ఉంటుందన్నమాట. మా పాప ఫోటో అయితే ఉంటుందండి. దాని లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా అంటే మనది ఇన్ఫో ఉంటుంది కదా, యూట్యూబ్ ఛానల్ మన ఛానల్ని ఆన్ చేసినట్లయితే పైన అబౌట్ అని ఉంటుంది, అక్కడ కూడా ఛానల్ కనిపిస్తుంది. అంటే ఆ ఇన్స్టాగ్రామ్ ఐడి అది కనిపిస్తుంది అనమాట. ఈ సారీకి కూడా వేసాను అనమాట, సైడ్ జాయింట్ అయితే చేశాను. హైప్ అయిన దాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి, వన్ ఫార్టీ పాయింట్స్ యాడ్ అవుతాయి. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ నాకు ఉండాలి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను. కొన్ని డిజైనర్ ఫ్రాక్స్ కూడా స్టిచ్ చేయాలనుకుంటున్నాను, అవన్నీ కూడా మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి. అంటే ఫ్రాక్స్ ఐడియాసే కానివ్వండి, ఏ విధంగా స్టిచ్ చేశానని చెప్పేసి, కటింగ్ ఒకవేళ మీకు కావాలంటే ఏ ఫ్రాక్ కావాలన్నా కూడా కటింగు స్టిచ్చింగ్ వీడియో అయినా చేస్తాను. ప్లీజ్ అండి సపోర్ట్ అయితే చేయండి, చేస్తారని అనుకుంటున్నాను. ఈ బ్లౌజ్ అయితే నాగలక్ష్మి అని చెప్పాను కదా అండి, తను డాన్సర్ అని చెప్పేసి ఈవెంట్స్కి అది డ్యాన్స్ చేస్తూ ఉంటుందన్నమాట. తనకి ఇంతకుముందు నేను ఒక స్కర్ట్ ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను, క్రాప్ టాప్ సెకండ్ది అనమాట. ఇది ఇచ్చారు. తర్వాత దీనికి నార్మల్ నెక్కే అండి, చూపిస్తాను చూడండి. క్యాన్వాస్ అయితే యాడ్ చేశాను. ఇదిగోండి నెక్ అయితే ఈ విధంగా పెట్టాను. ప్రిన్స్ కట్ పెట్టానండి. ప్రిన్స్ కట్ పెట్టేసి ప్యాడ్స్ ఉంటాయి కదా అండి, ఆ ప్యాడ్స్ అయితే పెట్టాను అనమాట. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ లాస్ట్ అంటే మనకి లాంగ్ స్లీవ్ అనమాట. ఇది హ్యాంగింగ్స్ అయితే ఈ విధంగా డిజైన్ చేశాను, బాగుంటుంది కదా అని చెప్పేసి లెంత్ కూడా ఎక్కువ పెట్టానండి. తను డాన్సర్ కదా, బాగా లుక్ బాగుంటుంది అని చెప్పేసి ఆ విధంగా అయితే పెట్టాను అనమాట. ఇంకా మొత్తం ఓవర్లాక్ అదంతా చేశాను. బ్యాక్ హుక్స్ అండి, డీప్ రౌండ్ నెక్ పెట్టేసి బ్యాక్ హుక్స్ అయితే పెట్టాను అనమాట. హుక్సులు కూడా మనము వేసుకున్న తర్వాత కనిపించకూడదు. అది మిడిల్ పాయింట్ ఏంటంటే హుక్స్కి హుక్స్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో కొద్దిగా కనిపించినట్లు ఉంటుంది అనమాట ఒక టైట్గా వేసుకోవడం వల్ల. అది కూడా ఆ ప్రాబ్లం కూడా లేకుండా తనకి కొద్దిగా డిజైన్ లాగా పెట్టాను అనమాట. చూపిస్తాను చూడండి, ఇలా టై చేసి చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుంది కదా అని చెప్పేసి. ఇలాగా తను ఇది మీషోలో అయితే ఆర్డర్ పెట్టిందంటండి. క్లాత్ అయితే మీషోలో ఆర్డర్ పెట్టింది. టూ అండ్ హాఫ్ మీటర్ అయితే వచ్చింది. అందులో వన్ అండ్ హాఫ్ మీటర్ దాకా మనకి బ్లౌజ్కి సరిపోయిందనమాట. తర్వాత ఇంకా వన్ మీటర్ అయితే మిగిలింది, తనకే ఇచ్చేస్తాను. తను ఇంకా రాలేదు, ఈరోజు అయితే వస్తుందేమో తెలియదు. మొన్న కాల్ చేసినప్పుడు ఈవెంట్కి అయితే వెళ్ళిందండి. ఇలా క్యాన్వాస్ వేసి సపరేట్ క్లాత్ అయితే వేసి నెక్స్ట్కి అంటే స్టిఫ్నెస్ ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఆ విధంగా అయితే పెట్టడం జరిగిందనమాట. ఈ బ్లౌజ్కి ఎంత ఛార్జ్ చేస్తాను, ఒకవేళ మీరు ఎంత ఛార్జ్ చేస్తారు అన్నదైతే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి, చూద్దాము. Prince cut with overlock with added pads అనమాట. చూసారు కదా, హుక్స్ పార్ట్కి ఈ విధంగా అయితే పెట్టాను, అది మనకి కనిపించకూడదు అని చెప్పేసి. బ్లౌజ్ మీకు నచ్చిందా అండి? నచ్చితే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. అలాగే ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది, వ్రతాలు పూజలు ఇవన్నీ వచ్చేస్తున్నాయి కదా. ఇంకా శారీస్ అయితే ఉన్నాయండి, దాదాపు ఎయిట్ దాకా ఉన్నాయన్నమాట స్టిచ్ చేయాల్సినవి. అవన్నీ కూడా స్టిచ్ చేయాలన్నమాట. ఆ బ్లౌజెస్ అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి అయితే ఇచ్చేయాలి. క్లాత్ అయితే ఇది మిగిలిందండి, మిగతాగా వన్ మీటర్ దాకా మిగిలిందనమాట. తను దీని కిందికి స్కర్ట్కి అడిగింది క్లాత్. లేదు లక్ష్మి, ఇది జార్జెట్ కదా అండి, ప్లెయిన్ శారీ తీసుకున్నారంటే సరిపోతుందన్నమాట, బాగుంటుంది. ఇంకా ఈ బ్లౌజు నేను యూనిఫామ్స్ కుట్టాను అని చెప్పాను కదా, ఫోర్ ఫోర్ యూనిఫామ్స్ వాళ్ళ మమ్మీది అనమాట ఇది. తను అదే చూడడానికి ఇచ్చిందనమాట, ఒకటి ట్రయల్ వేయడానికి ఇచ్చింది బ్లౌజ్ అయితే. ఇది కూడా కట్ చేసి స్టిచ్ చేసేసానండి.
బ్లౌజ్ అయితే చాలా చిన్న సైజ్ అనమాట, టూ వైట్ బ్లౌజ్ ఇది. నాకు ఇవ్వడం కూడా తను టూ వైట్ బ్లౌజే ఇచ్చింది. అది తొందరగా అయిపోతుంది కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో స్టిచ్ చేసేసాను అనమాట. బ్లౌజ్ అనేది కంప్లీట్ అయితే చేసేసాను. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట షాప్లో అయితే. లైనింగ్ తడిపి ఉంచానండి. తను లాయరు, శారీ అయితే ఎంజీఆర్లో అయితే తీసుకున్నారనమాట. అది ఎప్పుడు ట్రెండ్ అయిపోయింది, కానీ తను ఇప్పుడు తీసుకున్నారు. ఇంకా సరే అని చెప్పేసి స్టిచ్ చేసేసాను. ఇది మీకు రివర్స్లో కనిపిస్తూ ఉండొచ్చు, ఏమనుకోకండి. ఇంకా లైనింగ్ అనేది ఆరబెట్టాను కదా, అది కటింగ్ అంతా కూడా అయిపోయింది. స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఇది స్టిచ్ చేసి ఇంటికి వెళ్దాం అనుకున్నాను ఆఫ్టర్నూన్, అప్పటికే లెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఆ టైంలో వచ్చిందండి కవిత. శారీస్ తీసుకొచ్చింది, త్రీ శారీస్, ఒకటి కట్ పీస్ శారీ, ఇంకా ఒకటి వచ్చేసి తను వాడట్లేదు అనమాట శారీ, పట్టు శారీ. అలా నా దగ్గర కూడా చాలా ఉన్నాయి. పిల్లలకి డ్రెస్ కుట్టాలన్నమాట ఇద్దరికి కూడా, వర్ణికాకి రిషికి. అలా ఒక శారీ అయితే తీసుకొని వచ్చింది. ఇంకోటి బ్లాక్. ప్రసన్న నాకు ఇది ఫ్రాక్ స్టిచ్ చేయాల్సిందే అని చెప్పేసి అడిగిందనమాట. కాదంటామా, ఆ ఫ్రెండ్ వచ్చి అడిగితే. అలాగే మన వీడియోస్ మీరు ముందు చూసినట్లయితే ఇంకోటి కుర్తీ కూడా అండి, పంజాబీ డ్రెస్ అనమాట, బ్లాక్, అది కూడా బ్లాకే స్టిచ్ చేసి ఇచ్చానమాట. అది బాగా సెట్ అయిపోయింది తనకి. ఇంకా ఇది కూడా తీసుకువచ్చింది, నేను ఉంటానో ఉండనో కదా, తను ఇక్కడైతే ఉండట్లేదండి, అవుట్ ఆఫ్ స్టేట్ అయితే వెళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఇంకా ఉండను, నాకు తెలియదు, నాకు ఇది స్టిచ్ చేయాల్సిందే అని చెప్పేసి అడిగిందనమాట. టైం పడుతుంది నాకు, వరలక్ష్మి వ్రతానికి చాలా ఉన్నాయి స్టిచ్ చేయాల్సిన అంటే, నాకు అవన్నీ సంబంధం లేదు, నాకు మాత్రం డ్రెస్ స్టిచ్ చేయాల్సిందే అని చెప్పేసి అడిగిందనమాట. తను అడిగితే కాదంటానండి, తను ఏది అడిగినా కూడా కాదన్ను, ఇంకా ఫ్రాక్ కూడా కాదనలేదనమాట. ఇంకా శారీకి ఫాల్ అలాగే ఉండింది. ఏ నాకు స్టిచ్ చేసేవి చాలా ఉన్నాయి కానీ ఇది ఫాల్స్ అయితే ఇప్పేసి వెళ్ళు అని చెప్పేసి చెప్పి కూర్చోబెట్టాను అనమాట. మొత్తానికి శారీకి ఫాల్ కూడా తీసేశారు ఇద్దరు, హేమ కవిత ఇద్దరు కూడా. శారీ అయితే ఇదండి. నాకు రెఫరెన్స్ పిక్ కూడా పెట్టిందనమాట, నాకు ఈ విధంగా స్టిచ్ చేసి ఇవ్వు అని చెప్పేసి. స్టిచ్ చేసిన తర్వాత కూడా మీతో షేర్ చేస్తాను. ఫాల్స్ చూశారు కదా, తీసేపిచ్చాను అనమాట తనతోనే. మొత్తానికి నాతోనే తీసేసి ఇచ్చావు కదే అని చెప్పేసి అనింది. మరి అంతే కదండి, స్టిచ్ చేయడానికి చాలా ఉన్నాయి నాకు. ఇంకా ఇది బ్లౌ బ్లూ కలర్ అయితే చూస్తున్నారు కదా, అవి ఫ్రాక్స్ అయితే కుట్టాలి ఇద్దరు పిల్లలకి, రిషికి వర్ణికాకి. ఇంకొకసారి అది అది కూడా ఫ్రాక్సే, కట్ వర్క్ పీస్ అనమాట, కట్ వర్క్ శారీ. బ్లౌజ్ అయితే మొత్తానికి కంప్లీట్ చేశాను. చూశారు కదా ఈ బ్లౌజు. ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేశాను కదా, అది ఇంకా హాఫ్ టర్న్ అయితే కుదిరిందండి. హాఫ్ టర్న్ మొత్తం కూడా ఇంకా స్టిచ్ చేసేసాను, అది కూడా అయిపోచేసాను మొత్తానికి.
వాష్ చేశానండి. వాష్ చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ప్లీజ్ అండి, వీడియోస్ నచ్చుతున్నట్లయితే మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఎటువంటి వీడియోస్ పెట్టాలన్నా కూడా నన్ను అడిగితే నేను ఖచ్చితంగా ఆ వీడియోస్ అయితే మీతో షేర్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తానండి. అది మీ సపోర్ట్ ఉంటేనే ముందు ముందు వెళ్ళగలను. ప్లీజ్ అండి, ఇంతగా అడుగుతున్నాను కదా, ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి హైప్ అనే దాన్ని క్లిక్ చేయండి. చెప్పాను కదా, కామెంట్ సెక్షన్లో హైప్ అని ఉంటుంది, దాన్ని కొద్దిగా సైడ్ జరిపారంటే కామెంట్స్ దగ్గర హైప్ అనేది ఉంటుందన్నమాట. దాన్ని క్లిక్ చేశారంటే వన్ ఫార్టీ పాయింట్స్ అయితే యాడ్ అవుతాయి. యాడ్ అయిన తర్వాత మన వీడియో ఇంకొందరికి సజెస్ట్ అవుతుందన్నమాట. అది మాత్రం అస్సలు మర్చిపోకండి. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయితే చేస్తున్నాను. శారీకి ఫాల్ కూడా వేసేసాను అనమాట నిన్న. మొత్తానికి బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. తను ఏంటంటే అమౌంట్ కూడా తొందరగానే ముందే ఇచ్చేసారండి నాకు. టూ బ్లౌజెస్ కావాలని చెప్పేసి కాటన్ అవి తీసుకెళ్లారు. అప్పుడే నాకు అమౌంట్ కూడా పే చేసేసారనమాట. కస్టమర్స్ ఇలా ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మనం అడగకముందే అమౌంట్ ఇచ్చేసారు అంటే ఎటువంటి టెన్షన్ ఉండదు కదా. తినైతే అస్సలే బార్గెన్ కూడా చేయరు, అంటే ఎంత చెప్తే అంత ఇచ్చేస్తారండి. మంచి కస్టమర్సే ఉన్నారు దాదాపు కూడా. ముందు కుట్టిన వాళ్ళందరివి కూడా అసలు నిజంగా ఇక్కడ అంటే దా అంటే నా సర్కిల్లో ఉన్న వాళ్ళకి బ్లౌజెస్ అయితే అస్సలు స్టిచ్ చేయకూడదు. ఒకవేళ స్టిచ్ చేసినా కూడా ఎప్పటి అమౌంట్ అప్పుడే ఇప్పించుకోవాలి. అదొకటి. నేనే కాదండి, మీరైనా సరే. నేను అనుకున్నాను, అసలు అనుకుంటూనే ఉన్నానులేండి, చెప్తూనే ఉన్నాను వీడియోలో కూడా. ఎప్పటి బ్ల డబ్బులు బ్లౌజ్ డబ్బులు అప్పుడే ఇప్పించేసుకోవాలి, అస్సలు పెట్టకండి అలా. నేను ఖచ్చితంగా చెప్పేయాలనుకుంటున్నాను. అంతకుముందు ఒక టూ థౌజండ్ దాకా ఇవ్వాలన్నాను, ఇచ్చేసింది. బ్లౌజ్ కూడా కుట్టేసి ఇచ్చాను అన్నాను కదా, తను మళ్ళీ సిక్స్ హండ్రెడ్ అయితే ఇవ్వాలి. ఇంకా మన దగ్గర బ్లౌజెస్ అయితే ఉన్నాయండి, అలాగే పెట్టాను. తను మనీ ఇచ్చేంత వరకు కూడా కుట్టించి ఇవ్వను అసలు. ఈసారి మొఖాన్ని చెప్పేస్తాను, లేదక్క ఇచ్చే మనీ ఇచ్చే తీసుకెళ్ళండి అని చెప్పేసి మొహాన్నే చెప్పేస్తాను. ఇంకా నా దగ్గరికి వస్తే వచ్చింది, లేకపోతే లేదండి. తనే కాదు కదా నాకు కస్టమర్స్ ఉన్నది, చాలానే ఉన్నారు డైలీ కస్టమర్సు. రేపటి వీడియోలో కూడా ఇంకా వీడియోస్ అనేది షేర్ చేస్తాను చూడండి. తనకి ఒక మిస్టేక్ అయితే జరిగిందండి బ్లౌజ్లో, కానీ తనకి ఫిట్టింగ్ జ నచ్చి మన దగ్గరికి మళ్ళీ ఫైవ్ శారీస్ తనవి, తన సిస్టర్వి, తన మమ్మీది ఫైవ్ బ్లౌజెస్ అయితే తీసుకొని వచ్చి ఇచ్చారు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా, చెడగొట్టేసాను కదా. పైకి పర్లేదులేండి అక్క అని చెప్పేసి అనింది ఆ టయానికి, తీసుకెళ్ళే టయానికి. తను మళ్ళీ బ్లౌజెస్ అయితే మనకి తీసుకొని వచ్చింది. హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫిట్టింగ్ అది నచ్చితే ఎక్కడికి వెళ్ళరండి, మన దగ్గరికి వస్తారు.
తర్వాత ఇంకా తను తీసుకువచ్చారు. రేపటి వీడియోలో అయితే మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. డైలీ వీడియోస్ చేయడానికే ట్రై చేస్తానండి. ఇంకా నేను ఎక్కడ మిస్ అవ్వ అవ్వదలుచుకోలేదు. డైలీ వీడియో పెట్టాలనుకున్నాను. ఒకవేళ కుదిరితే డైలీ టూ వీడియోస్ అయినా కూడా కటింగు, స్టిచ్చింగు అన్నీ కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. ఇక మీదట అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. వీడియోస్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నానండి. ఫ్రాక్స్ కూడా నేను ఒకవేళ ఖాళీ టైం అలా దొరికిందనుకోండి అన్నీ కూడా ఫ్రాక్స్ కూడా డిజైన్ చేస్తాను. అంటే రెడీ చేసి పెడతాను. ఒకవేళ మీకు కావాలన్నా కూడా నేను కొరియర్ చేస్తాను. స్టిచ్చింగు అనేది ఎలా అంటే సైజెస్ వారీగా స్టిచ్ చేస్తానండి. అంటే ఖర్చు కొంచెం ట్వంటీ ఫోర్ చిన్న సైజ్ పిల్లలు ఉన్నారనుకోండి, ట్వంటీ ఎయిట్ దాకా వేసుకునేలాగా డై అంటే సైడ్ వచ్చేసి క్లాత్ వదలడము. మీరు ఒకవేళ ట అంటే లెంత్ తక్కువైనా కూడా మీరు బెల్ట్ అది వేస్తానండి. చూ అంటే మీకు షేర్ చేస్తానులేండి. వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను ఇంకా అసలు ఖాళీగా ఉండదలుచుకోలేదు, ఇంకా బిజీ అయిపోవాలనుకుంటున్నాను. మా మరిది కూడా వచ్చారు, తను ఐటీఐ ఇక్కడే చేస్తున్నారనమాట. ఇంకా ఆ అబ్బాయికి కూడా నేను మొ పొద్దున్నే ఇంకా టిఫిన్ మామూలుగా అయితే ఇంకా పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు, తను సాగర్ కాలేజ్కి వెళ్ళిపోతారు. నేను నైన్ థర్టీకి షాప్కి వెళ్ళిపోవాలి. ఈ నైన్ థర్టీ లోపు వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. టిఫిన్ చేయడం కానీ, క్యారీ అంటే కర్రీ, అన్నము ఇవి చేసి మా సాగర్కి క్యారీ పెట్టి పంపించాలి. మా సాగర్ కూడా నాకు బాగా అంటే హెల్పింగ్ నేచర్ అనేది ఉంటుందన్నమాట. ఇది చేయి అది చేయి అంటే నాకు హెల్ప్ అయితే చేస్తారనమాట. ఏదైనా కటింగ్ వీడియో అంటే కటింగ్ కావచ్చు, అంటే కర్రీస్ చేయడానికి వెజిటేబుల్స్ కటింగ్ కానివ్వండి, ఇలా అంటే నలుగురం నాలుగు పనులు పంచుకున్నామంటే తొందరగా అయిపోతుందన్నమాట వర్క్ అనేది.